హై ఫ్రెండ్స్, ఓం సాయిరాం. బాబాగారు ఆశీస్సులు అందరిపైన ఉండాలని, సుఖంగా సంతోషంగా ఆరోగ్యంగా ఎప్పుడు కూడా ఆనందంగా ఉండాలి అని చెప్పేసి ఆ బాబాగారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఒక మంచి సందేశం తీసుకొచ్చారండి. తల్లి, నవంబర్ ఇరవై ఒకటి ఈరోజు వదులుకోకమ్మ, నీ బాధలన్నిటికీ కూడా ఇక సెలవు చెప్పే రోజు రానే వచ్చింది. రాత్రి ఎనిమిది గంటల లోపు నిర్లక్ష్యం చేస్తే నేను కూడా నిన్ను కాపాడలేనమ్మా అని చెప్పి ఏదో తెలియని సందేశాన్ని ఈరోజు బాబాగారు మనకు ఈరోజు బాబాగారు మనకు అందించాలి అని చెప్పి అనుకుంటున్నారండి. మరి బాబాగారు ఏ సందేశం అందించినా కూడా అది మన భవిష్యత్తుకు పునాది అని చెప్పి మనందరికీ కూడా తెలిసిన విషయమే కదా. మరి ఎవరికైతే బాబాగారి మీద పూర్తి నమ్మకం ఉంటుందో వారందరూ కూడా ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియోను వినడం స్టార్ట్ చేయండి. కింద కామెంట్ సెక్షన్లో ఓం సాయిరామ్ అని చెప్పి టైప్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇంకా ఇక బాబాగారి సందేశం ఏం చెప్పబోతున్నారో చూద్దామండి. ఎందుకు వినిపించాలని అనుకుంటున్నారో మనం తెలుసుకుందాం. బాబాగారు మీకు ఏం చెప్పాలి అని చెప్పి అనుకుంటున్నారో ఈ చిన్న కథ మీరు జాగ్రత్తగా కళ్ళు మూసుకొని వినండి, అంతా కూడా మీకు అర్థమవుతుంది. ఒక ఊరిలో ఒక రాజుగారు ఉన్నారు. ఆ రాజుగారికి ఐదుగురు కొడుకులు ఉన్నారు. అయితే ఐదుగురు కొడుకులకు కూడా అన్ని విద్యలని నేర్పిస్తాడు. అంటే చాలామంది కూడా రాజుల పిల్లలు ఎంత తెలివిగా ఎంత చాకచక్యంగా ఉంటారో వారు కూడా అలాగే ఉంటారనమాట. ఇక రాజుకు వృ వృద్ధాప్యంలోకి వెళ్ళిపోతాడనమాట. ఇక ఆ ఐదుగురు కొడుకుల్ని పిలిపించి, నాయన నాకు చూస్తే వయసు అయిపోయింది, మన రాజ్యాన్ని చూసుకోవడానికి మీలాంటి యువకులు చాలా అవసరం. కనుక ఈ ఐదుగురిలో ఎవరు రాజుగా ఉంటారో నిర్ణయించి చెప్తే నేను వారిని రాజుగా ప్రకటిస్తాను, తర్వాత నేను ఇంకా విశ్రాంతి తీసుకుంటాను అని చెప్పి చెప్తాడనమాట. అయితే ఐదుగురు కొడుకులలో నలుగురు కొడుకులు మాత్రం నలుగురు అంటారు, మేము రాజుగా ఉంటాం, మేము రాజుగా ఉంటాము అని చెప్పి అంటారనమాట. చిన్న కొడుకు మాత్రం, నాన్నగారు నేను మీకు సేవ చేసుకుంటూ బతుకుతాను, నాకు ఎటువంటి రాచరికాలు వద్దు అని చెప్పి అంటాడు. అయితే ఇక నలుగురు కొడుకులను చూసి రాజు ఏం చెప్తాడు అంటే, నలుగురు రాజుకి అంటే ఒక రాజుగా ఉండడానికి పనికిరారు, ఈ నలుగురిలో ఒక్కరు మాత్రమే రాజ్యాన్ని చూసుకోవాలి. కనుక మీరు రాజ్యంలో ఉన్న ప్రజల దగ్గరికి వెళ్ళి వారు ఏ ఏ ఇబ్బందులు పడుతున్నారో ఆ ఇబ్బందులను తెలుసుకొని వాటిని పరిష్కరిస్తే గనక మీ నలుగురిలో ఎవరు మంచి అని చెప్పి ప్రజలు చెప్తారో వారిని నేను రాజుగా నియమిస్తాను అని చెప్పి చెప్తాడనమాట. ఇక సరేనని చెప్పి రాజ్యంలోకి ఆ రాజులు అంటే రాజకుమారులు నలుగురు కూడా బయలుదేరుతారు. వెళ్ళే దారిలో ఒక అడవి ఉంటుంది. అడవిలో ఒక పెద్ద చెట్టు కింద ఒక గురువు గారు కూర్చొని తపస్సు చేసుకుంటూ ఉంటారనమాట. ఇక ఫస్ట్ సారి మనం రాజు కాబోతున్నాం కాబట్టి ఒకసారి గురువుగారి యొక్క ఆశీర్వచనాలు కూడా తీసుకొని వెళ్దాము అని చెప్పి నలుగురు కూడా ఆ గురువుగారి దగ్గర ఆగి, అంటే స్వామివారికి నమస్కారములు, మేము రాజుగా ఉండడానికి అర్హత పొందడానికి రాజ్యంలో ఉన్న ప్రజల సమస్యలు తీర్చడానికి రాజ్యంలోకి వెళ్తున్నాము, మీరైనా చెప్పండి మా నలుగురిలో ఎవరు తెలివి కలవారు, ఎవరు చాలా వివేకంగా సమస్య వచ్చినప్పుడు ఆలోచిస్తారో మీరు మాకు ఏదైనా ఒక పరీక్ష పెట్టవచ్చు కదా అని చెప్పి అడుగుతారనమాట. దానికి ఆ గురువు ఏమంటాడంటే, నేను తప్పకుండా మీకు ఒక పరీక్ష పెడతాను, కానీ ఆ పరీక్షలో మీకు ఉత్తీర్ణత కాకపోతే గనక మిమ్మల్ని నేను ఒక శిలగా మారుస్తాను అని చెప్పి చెప్తాడనమాట. దానికి ఆ యొక్క రాజకుమారుడు కూడా సరేనని చెప్పి ఒప్పుకుంటారు. ఇక మీ నలుగురు కూడా నాలుగు దిక్కులకు వెళ్ళండి. ఒకరు తూర్పు, ఒకరు పడమర, ఒకరు ఉత్తరం, మరొకరు దక్షిణం. ఈ నాలుగు వైపులకి వెళ్ళండి. ఇలా వెళ్ళినప్పుడు మీరు ఊర్లోకి వెళ్ళిన సగం దూరం తర్వాత అక్కడ ఒక మీకు వింత విశేషాలు కనిపిస్తాయి. ఆ వింత ఏమిటో నాకు సూర్యాస్తమయం అయ్యేలోపు వచ్చి చెప్పండి, దాని యొక్క అర్థం కూడా చెప్పండి అని చెప్పి అంటాడనమాట. అప్పుడు గురువుగారి మాట విని సరేనని చెప్పి గురువుగారి యొక్క ఆశీర్వచనాలు తీసుకొని ఒకరు తూర్పు వైపుకు బయలుదేరి వెళ్తారు. ఇక మరొకరు పడమర, ఉత్తరం, దక్షిణం వైపుకు బయలుదేరి వెళ్తారనమాట. ఇక తూర్పు వైపున వెళ్ళిన మొదటి కొడుక్కి కొంచెం దూరం ఊళ్ళోకి ప్రవేశించిన తర్వాత ఒక అంటే అడవిలో పెద్ద పెద్ద చెట్లు ఉంటాయి కదా, ఆ చెట్లకి ఏమవుతుందంటే కనుక ఆ ఊర్లోనే ఒక అడవి మార్గం ఉంటుంది. ఒక పెద్ద పెద్ద చెట్లకి ఏంటంటే ఆ కూరగాయల చెట్లకి కానీ మామూలు చెట్లకి కూరగాయలు కాస్తాయి. ఆ కూరగాయలకి కర్రలు కాపలా ఉంటాయి. అంటే ఆ చెట్లకి కూరగాయలు కాస్తున్నప్పుడు గాలిలో కర్రలు అనేటివి వేలాడుతూ కనిపిస్తాయి అన్నమాట. ఎవరైనా కూరగాయలు ముట్టుకుంటే ఆ కర్రలు కొడతాయన్నమాట. అలా కాపలా కాస్తూ ఉంటాయన్నమాట. తర్వాత కాసేపు వాటిని పరీక్ష పెట్టి చూస్తాడు ఈ రాజకుమారుడు. ఇదేంటి మామూలు చెట్లకు కూరగాయలు కాయటం ఏంటి, ఈ కూరగాయల చెట్లకి ఈ కర్రలు కాపలా ఉండటం ఏంటి అని చెప్పి చూస్తారు. ఇక ఈ అరగంట సేపు పరిశీలించిన తర్వాత ఆ కర్రలే కత్తులుగా మారి ఆ కూరగాయలను కోసి కింద పడేస్తాయి. ఈ ఆశ్చర్యం చూస్తాడు. ఇక ఇదంతా కూడా దానికి ఏం అర్థం కాదు. ఎంత ఆలోచించినా కూడా తలగిక్కున్నా కూడా అర్థం కాదు. ఇక సూర్యాస్తమయం అయిపోతుంది. ఇక్కడ ఏం జరిగిందో నేను వెళ్ళి గురువుగారికి చెప్పాలి అని చెప్పి మొదటి కొడుకు బయలుదేరి వెళ్తాడు. వెళ్ళినప్పుడు గురువుగారు అడుగుతారు, అయ్యా నేను ఇంత ఏం వింత కనిపించింది, దాని అర్థం ఏంటి అని చెప్పి అడుగుతారనమాట. దానికి ఆ యొక్క పెద్ద కొడుకు ఏం చెప్తారంటే కనుక, నేను మామూలు చెట్లకి కూరగాయలు కాయడం పరిశీలించాను. వాటికి కర్రలు కాపలా ఉండడం పరిశీలించాను. కొంచెం సేపటికి ఆ కర్రలే కత్తులుగా మారి వాటిని కోయడం పరిశీలించాను. నేను ఎంత ఆలోచించినా కూడా నాకు ఈ యొక్క అర్థం ఏంటో, దీని యొక్క అర్థం ఏంటో నాకు అస్సలు అర్థం కావటం లేదు అని చెప్పి చెప్తాడనమాట. ఇక సరేనని చెప్పి గురువుగారు తన దగ్గర ఉన్న శక్తిని ఉపయోగించి ఆ పెద్ద కుమారుడిని శిలగా మార్చేస్తాడు. ఇక పడమర వైపుకు వెళ్ళిన రెండవ కుమారుడికి కొంచెం దూరం వెళ్ళిన తర్వాత ఒక ఆవు దూడని ఈని ఉంటుంది. దాని దూడ ఆవుకి పాలిస్తుందన్నమాట. ఈ వింతను చూసి ఆశ్చర్యపోతాడు. మనసులో అనుకుంటాడు, ఏమని అంటే ఆవుని కన్న దూడకి ఆవు కదా పాలివ్వాల్సింది, మరి ఈ దూడ ఏంటి తన తల్లికి పాలిస్తుంది, దీని అర్థం ఏముంటుందబ్బా అని చెప్పి ఆలోచన మొదలు పెడతాడు. ఎంత ఆలోచించినా కూడా దాని అర్థం రెండవ కుమారుడికి తెలియలేదు. వెంటనే సూర్యాస్తమయం అయ్యేలోపు గురువుగారు రమ్మన్నారు కాబట్టి తిరిగి ప్రయాణం మొదలు పెడతాడు. వెళ్ళి స్వామికి జరిగిందంతా కూడా వివరిస్తాడు. అప్పుడు గురువుగారు అడుగుతారు, దీని అర్థం ఏంటో నీకు తెలుసా అని చెప్పి. నాకు తెలియదు అని చెప్తాడు రెండో కుమారుడు. ఇక తన దగ్గర ఉన్న శక్తిని ఉపయోగించి ఆ యొక్క గురువుగారు అతడిని శిలగా మార్చేస్తాడనమాట. ఇక ఉత్తరం వైపు వెళ్ళిన మూడో కుమారుడికి ఒక పెద్ద చేపల చెరువు కనిపిస్తుంది. ఆ చేపల చెరువు దగ్గర చాలామంది చేపలు పట్టే వాళ్ళు చేపలని పడుతూ కనిపిస్తారు. కానీ ఒక పెద్ద ఆయన, చాలా ముసలి వ్యక్తి తన దగ్గర ఉన్న చేపలను తీసుకొని అదే చెరువులో పడేస్తూ ఉంటాడనమాట. ఇక అతను ఆలోచిస్తాడు, మూడో కుమారుడు, చేపలు పట్టేవాళ్ళు చేపలను పట్టుకొని వాటిని అమ్ముకొని డబ్బు వేసుకుంటూ ఉంటారు. కానీ ఈ పెద్ద ఆయన ఏంటి, ఇతని దగ్గర ఉన్న చేపలను తీసుకొని చెరువులో పడేస్తున్నాడు అని చెప్పి ఆలోచిస్తాడు. ఎంత ఆలోచించినా కూడా దాని అర్థం అతనికి తెలియలేదు. ఇక వెంటనే గురువుగారి దగ్గరికి వెళ్తాడు. అయ్యా, నువ్వేం చూసావు అని చెప్పి అడుగుతారు గురువుగారు. జరిగిందంతా కూడా చెప్తాడు. అర్థం చెప్పమంటారు. తెలియదని చెప్పి చెప్పడంతో తన దగ్గర ఉన్న శక్తిని ఉపయోగించి మూడో కుమారుణ్ణి కూడా శిలగా మార్చేస్తాడు గురువుగారు. ఇక నాలుగో కుమారుడు దక్షిణం వైపుకు వెళ్ళాడు. నాలుగో కుమారుడికి ఏం కనిపిస్తుంది అంటే ఒక పెద్ద నీటి కుంట కనిపిస్తుంది. ఒక వ్యక్తి ఆ పెద్ద నీటి కుంటలో నుంచి బకెట్లతో నీళ్ళని మోస్తూ అస్సలు నీళ్లు లేని రెండు కుంటలని నింపేస్తాడనమాట. అలా ఎందుకు నింపుతున్నాడో అర్థం కాలేదు. చూస్తాడు చూస్తాడు, ఎంత నింపుతున్నా కూడా ఈ మొదటి కుంటలో నీళ్లు మాత్రం తరగటం లేదు. ఇలా రెండు కుంటల నీళ్లు నింపినా కూడా ఈ యొక్క మొదటి కుంటలో నీళ్ళెందుకు అయిపోవటం లేదు? ఇందులో నీళ్లు తీసుకునే కదా ఆ రెండు కుంటల్లో నింపుతున్నాడు. దీని అర్థం ఏమిటి అని చెప్పి ఆలోచిస్తాడు. ఎంత ఆలోచించినా కూడా దాని అర్థం అతడికి తెలియలేదు. గురువుగారి దగ్గరికి వెళ్తాడు. ఇక గురువుగారు ఒక విషయం అడుగుతాడు. కుంటలో నీరు ఏమైనా తరిగినాయా అని చెప్పి. తరగలేదండి, ఎంత నీళ్లు ఆ వేరే కుంటలో పోసినా కూడా మరొక కుంటకి పోసినా కానీ అందులో నీరు మాత్రం తరగవు అని అర్థమైంది. దీని అర్థం మాత్రం నాకు అర్థం కావటం లేదు అని చెప్పి అడుగుతాడనమాట, చెప్తాడు గురువుగారికి. ఇక తన దగ్గర ఉన్న శక్తిని ఉపయోగించి నాలుగవ కుమారుణ్ణి కూడా ఆ రాజు శిలగా మార్చేస్తాడు. ఇక ఈ నలుగురు కూడా శిలలుగా మారిపోతారు. ఇక రాజు తన కొడుకులు పొద్దుననగా వెళ్ళారు, ఇంకా రాజ్యానికి తిరిగి రాలేదు, ఏమైపోయి ఉంటుంది అని చెప్పి కంగారు పడిపోతూ ఉంటాడనమాట. ఇక చిన్న కొడుక్కి, అయ్యా నువ్వైనా మీ అన్నలు ఎక్కడ వెళ్ళారో చూసిరా అని చెప్పి ఐదవ కుమారుడికి చెప్తాడు. సరే నాన్నగారు, మీరేమీ కంగారు పడొద్దు, మీరు మా అన్నలు ఎక్కడున్నా కూడా తీసుకొని వస్తాను అని చెప్పి గుర్రం వేసుకొని బయలుదేరుతాడనమాట. ఇక అలా బయలుదేరిన తర్వాత సగం దూరం వెళ్ళిన తర్వాత ఆ గురువుగారు ఆ గురువుగారు పక్కన ఉన్న నాలుగు శిలలు వీటన్నిటిని చూసి అక్కడ ఆగి గురువుగారికి నమస్కారాలు చెప్పుకొని, ఈ నలుగురికి చూస్తుంటే అచ్చ మా అన్నల్లాగా ఉన్నాయి ఈ శిలలు, అసలు ఈ శిలలేంటి, మా అన్నలు ఏమైపోయారో తెలియక వెతుక్కుంటూ వచ్చాను గురువుగారు అని చెప్పండి అని చెప్తే గురువుగారు జరిగిందంతా కూడా చెప్తాడు. సరేనండి, మా మీద దయ ఉంచి మా అన్నలను మామూలుగా మార్చండి అని చెప్పి తన ఐదవ తమ్ముడు ప్రాధేయపడి గురువుగారిని అడుగుతారనమాట. అప్పుడు గురువుగారు ఏమంటారంటే, వారు చెప్పలేకపోయిన నాలుగు ప్రశ్నలకు సమాధానం కనుక నువ్వు చెప్తే ఈ నలుగురు అన్నలు శిలలుగా కాకుండా మునుపటిలాగా మారుస్తాను అని చెప్పి చెప్తాడనమాట. అయితే అందులో మొదటి ప్రశ్న నువ్వు చెప్తావా అని చెప్పి అడగబోతాడు. నేను తప్పకుండా చెప్తాను అని చెప్పి చివరి వాడు ఐదో వాడు అంటాడనమాట. మొదటి ప్రశ్న ఏంటి అంటే, ఒక మామూలు చెట్లకు కూరగాయలు కాసాయి. ఆ కూరగాయలకు కర్రలు కాపలా ఉన్నాయి. కొంచెం సేపటికి ఆ కర్రలు కత్తులుగా మారిపోయి కూరగాయలను కోసాయి. దీని అర్థం ఏంటో చెప్పు అని చెప్పి అనగా, స్వామి, కూరగాయలు చెట్లకు కూరగాయలు కాయలేదు అంటే గనక ఎప్పటి నుంచో డబ్బుని సంపాదించాలి అని చెప్పి కష్టపడి డబ్బుని సంపాదించుకొని ఆ సంపాదించుకున్న డబ్బుని మన వారే కదా అని చెప్పి చుట్టాలకి పక్కాలకి బంధువులకి దాచిపెట్టమని చెప్పి ఇస్తే వారే కత్తులుగా మారి ఆ డబ్బుని దోచుకు తింటారు అని చెప్పి, అంటే సంపాదించిన డబ్బు ఎవరిది వారే జాగ్రత్త చేసుకోవాలి. వేరే వారికి ఇస్తే అయిన వాళ్ళైనా సరే కానీ మనకి పరాయి వాళ్ళలాగా శత్రువుల్లాగా మారుతారు. ఇది దీని అర్థం అని చెప్పి చెప్పగా తదాస్తు అని చెప్పి అంటారనమాట గురువుగారు. అలా అన్న తర్వాత మొదటిగా మొదటిగా కొడుకు శిలగా మారిన వ్యక్తి ఇతరులకు రాజకుమారుడిలాగా మారిపోబోతాడు మారిపోతాడు. ఇక రెండవ ప్రశ్న ఏమిటి అంటే కూడా, ఆవు దూడకు పాలివ్వకుండా దూడే తన తల్లికి పాలిస్తుంది అని చెప్పి దీని అర్థం ఏంటి అని చెప్పి అడుగుతారు. నాయన గురువుగారు, ఎప్పుడైనా కానీ తన తల్లి తన బిడ్డల్ని ఎంతో ప్రేమగా చూసుకుంటుంది. కానీ తనకు వృద్ధాప్యం వచ్చిన తర్వాత ఒక బిడ్డలాగా ఆ తల్లిదండ్రులను తనకు పిల్లలు చూసుకోవాలి. ఇదే దీని అర్థం అని చెప్పి చెప్పగా తదాస్తు అంటారు గురువుగారు. ఇక రెండవ కుమారుడు కూడా రాజకుమారుడు కూడా శిలగా ఉన్నాడు కదా, మామూలు మనిషిలాగా మారిపోతాడు. ఇక మూడవ ప్రశ్న ఏమిటి అంటే కనుక, ఒక చెరువు దగ్గర చేపలు పట్టేవారు చేపలు పడుతూ ఉంటే మిగిలిన ఒక పెద్ద ఆయన అతని దగ్గర ఉన్న చేపల్ని తీసుకొని చెరువులో పడేస్తున్నాడు. దీని అర్థం ఏంటి అని చెప్పి అంటారనమాట. దాని అర్థం ఏమిటి అంటే కనుక, ఎప్పుడైనా కానీ ఉన్న సంపదను ఇప్పుడున్న ఉన్న సంపదను సద్వినియోగపరచుకుంటే వెనకటి తరాలకి ఏది కూడా మిగలకుండా పోతుంది. ఉదాహరణకి చెట్లను చూసుకుంటూ ఉంటే కనుక మనం డెవలప్ అవుతున్న డెవలప్ అవుతున్నారు అని చెప్పి రోడ్లు కట్టడానికి అని చెప్పి ఉన్న చెట్లని పడేస్తూ ఉన్నారు, ఉన్న చెట్లను నరికేస్తూ ఉన్నారు. అలా కాకుండా మళ్ళీ కొత్త మొక్కలను తీసుకొచ్చి నాటితే గనక మళ్ళీ ఎక్కడ అంటే ఇదివరకులాగా పచ్చటి వాతావరణం ఏర్పడుతుంది. కనుక మన పెద్దవాళ్ళు మనకి ఏదైనా కానీ ముందు చూపుతోటే సలహా ఇస్తారు. దాని అర్థం ఇది అని చెప్పి చెప్తారనమాట. దానికి తదాస్తు అనగా మూడవ కా శిలగా మారిన రాజకుమారుడు కూడా మామూలు నా రాజకుమారుడిగా మారిపోతాడనమాట. ఇక నాలుగవ ప్రశ్న ఏమిటి అంటే గనక, నీటి కుండలో నుంచి నీరు తీసి రెండు కుండలు నింపినా కానీ ఆ యొక్క నీటి కుంట మాత్రం నీరు ఇంకిపోకుండా కొత్త నీరు వస్తూనే ఉంది, ఊరుతూనే ఉంది. దీని అర్థం ఏంటి అని చెప్పి అడుగుతారనమాట. దానికి ఆ చిన్నవాడు ఐదవ వాడు ఏం చెప్తాడు అంటే, విజ్ఞానం గురుగారు, విజ్ఞానం అనేది మనం ఎంత పంచిపెట్టినా కూడా, ఎంతమందికి పంచిపెట్టినా కూడా ఆ జ్ఞానం అనేది మనల్ నుంచి వెళ్ళిపోదు, ఇంకా పెరుగుతూనే ఉంటుంది అని చెప్పి దీని అర్థం అని చెప్పి చెప్పగానే తదాస్తు అనగానే శిలగా మారిన నాలుగవ రాజకుమారుడు కూడా మునుపటి వ్యక్తిలాగా మారిపోతాడనమాట. ఇక గురువు గారికి అందరు కూడా నమస్కరించుకుంటారు. ఇక ఈ నలుగురి కంటే కూడా ఐదవ వాడిని చిన్నవాడివైనా నువ్వు చాలా తెలివిగలవాడివి. పూర్తిగా రాజ్య బాధ్యతలను స్వీకరించే అధికారం నీకు మాత్రమే ఉంది. నీ సంరక్షణలోనే ఈ యొక్క రాజ్య రాజ్యంలో ఉన్న ప్రజలు కూడా ఆనందంగా ఉంటారు అని చెప్పి ఆ యొక్క ఐదవ కుమారుణ్ణి తదాస్తు అని దీవిస్తారనమాట. ఇక ఇంటికి వచ్చి తన తండ్రికి జరిగిందంతా కూడా చెప్పి ఆ నలుగురు అన్నలు కూడా తన తమ్ముడే రాజుగా కావాలని చెప్పి కోరుకుంటారు. ఇక అందరి కోరిక మేరకు చిన్నవాడైనా కానీ తన యొక్క కొడుకు ఐదవ కొడుకుకి రాజుగా పట్టాభిషేకం చేస్తారనమాట. ఇక్కడితో కథ ముగుస్తుంది. ఈ కథ ద్వారా బాబాగారు చెప్పాలి అనుకుంటున్న నీతి ఏంటి అంటే గనక, తల్లి రేపు నవంబర్ ఇరవై ఒకటి నీవిప్పుడు అన్నీ కూడా విన్నావు. ఈ విన్న వాటి నుంచి నువ్వు ఎంతో కొంత నీతినైతే గ్రహించే ఉంటావు. వాటిని ఉపయోగించుకొని నువ్వు రేపు ఎనిమిదిన్నర లోపు నీ దగ్గర ఉన్నది ఏదైనా కానీ నీ యొక్క శనిని పూర్తిగా దూరం చేసుకోవడానికి, నీ యొక్క అదృష్టాన్ని రెట్టింపు చేసుకోవడానికి, నీ యొక్క గ్రహ దోషాలను, నీ యొక్క కర్మ ఫలితాలను దూరం చేసుకోవడానికి నువ్వు రేపు ఉదయం పూట శనగలను నానబెట్టుకొని ఆ శనగలను కనుక నువ్వు ఒక దండలాగా గుచ్చి నాకు మాలగా ఇంట్లో అలంకరించిన, గుడిలో అలంకరించిన నీకుండే చీకు చింత కష్టం నష్టం అన్నీ కూడా దూరం చేసి నీ గ్రహాలు నీకు అనుకూలంగా మార్చి నీ జాతకాన్ని నీకు అదృష్టంగా మార్చి నా గురుబలాన్ని నీకు అందించి నీకు ఏ కష్టం లేకుండా ఉన్న కష్టాల నుంచి నిన్ను దూరం చేసి నువ్వు కోరుకున్న కోరికలన్నింటినీ కూడా తీర్చి నిన్ను ఆనందంగా ఉంచుతాను. చేసుకోగలిగితే ఈ ఒక్క చిన్న పని చేసుకో, నీకు అంతా కూడా సవ్యంగా జరిగేలాగా నేను చూస్తానమ్మా అని చెప్పి ఈరోజు బాబాగారు రేపు చేసుకోవలసిన ఒక చిన్న ఉపాయాన్ని, మన కష్టాలను దూరం చేసుకోగలిగిన ఉపాయాన్ని మనకు చెప్పారు. ఈ సందేశం మీకు అర్థమైంది అనుకుంటున్నాను. ఈ సందేశం కనుక మీకు అర్థమైతే కాబట్టి ఆ నలుగురు అన్నదమ్ములు కూడా ఎలాగా మన తమ్ముడే రాజు అని ఎలా ప్రకటించారో కదా, కాబట్టి మనం కూడా ఎంతో కొంత నీతిని అయితే గ్రహించే ఉంటావు. వాటిని ఉపయోగించుకొని నువ్వు రేపు ఎనిమిదిన్నర లోపు అయితే నీ దగ్గర ఉన్న ఏదైనా సరే కానీ నీ యొక్క శనిని పూర్తిగా దూరం చేసుకోవడానికి, నీ యొక్క అదృష్టాన్ని రెట్టింపు చేసుకోవడానికి, నీ యొక్క గ్రహ దోషాలను, నీ యొక్క కర్మ ఫలితాలను దూరం చేసుకోవడానికి నువ్వు రేపు ఉదయం పూట శనగలను నానబెట్టుకొని ఆ శనగలను కనుక నువ్వు ఒక దండలాగా గుచ్చి నాకు మాలగా ఇంట్లో అలంకరించిన, గుడిలో అలంకరించిన నీకుండే చీకు చింత కష్టం నష్టం అన్నీ కూడా దూరం చేసి నీ గ్రహాలు నీకు అనుకూలంగా మార్చి నీ జాతకాన్ని నీకు అదృష్టంగా మార్చి నా గురుబలాన్ని నీకు అందించి నీకు ఏ కష్టం లేకుండా ఉన్న కష్టాల నుంచి నీ దూరం చేసి నువ్వు కోరుకున్న కోరికలన్నింటినీ కూడా తీర్చి నిన్ను ఆనందంగా ఉంచుతాను. చేసుకోగలిగితే ఈ ఒక్క చిన్న పని చేసుకో, నీకు అంతా కూడా సవ్యంగా జరిగేలాగా నేను చూస్తానమ్మా అని చెప్పి ఈరోజు బాబాగారు రేపు చేసుకోవాల్సిన ఒక చిన్న ఉపాయాన్ని, మన కష్టాలను దూరం చేసుకోగలిగిన ఉపాయాన్ని మనం చెప్పారు. మరి ఈ సందేశం నీకు అర్థమైంది అని చెప్పి అనుకుంటున్నాను, నచ్చింది అనుకుంటున్నాను. అర్థమైంది, నచ్చింది అనిపిస్తే ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి. మొదటిసారిగా Sai baba pilupu ఛానల్లోకి వచ్చినట్లయితే కనుక కింద బ్లాక్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ఉంటుందండి, దాన్ని ప్రెస్ చేసి పక్కనే ఆల్ సింబల్ ఉన్న బెల్ యాక్టివ్ చేసుకుంటే ప్రతిరోజు బాబాగారి సందేశాలు మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. అంతేకాకుండా ఈ వీడియోని మరికొంతమంది భక్తులకు, బాబా భక్తులకు షేర్ చేయండి. మీకు తెలిసిన ఈ ఉపాయాన్ని కూడా నలుగురికి చెప్పండి. వారికి ఉండే కష్టాల నుంచి బయటపడినా కానీ ఆ యొక్క పుణ్యఫలం అనేది మీకు కూడా దక్కుతుంది. మరి మరొక మంచి సందేశంతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు కూడా బాబా ఆశీస్సులు మీ పైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.